ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి తన భర్తతో, పరమేశ్వర, భూలోకంలో మనుషులంతా తమ మనుగడ కోసం సుఖ సంతోషాలకై ధనార్జనకై పడరాని పాట్లు పడుతున్నారు. ఏ కొద్ది మందో మాత్రమే ధనవంతులుగా చలామణి అయి సుఖ సంతోషాలను అనుభవిస్తున్నారు. దీనికి కారణమేమిటి? పేదవాళ్ళను కూడా సుఖ సంతోషాలను అనుభవించే వారిగా మార్చే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని ప్రాధేయపడింది. దానికా పరమేశ్వరుడు, దేవి, సకల సిరి సంపదలకు శ్రీలక్ష్మియే ఆదిదేవత. ఆవిడే విభవమసగే వైభవలక్ష్మిగా ప్రసిద్ధిగాంచింది. మానవులను బాధిస్తున్న దారిద్ర్య బాధలకు వారి పూర్వజన్మ సుకృతమే కారణం. కానీ లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఆ బాధలు తొలగిపోతాయి. వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే లక్ష్మీ కటాక్షాన్ని పొంది ధనవంతులు కావచ్చు. లక్ష్మీ కృపను పొందినవారు సమస్తములను జయించగల శక్తివంతులవుతారు. కావున వైభవలక్ష్మిని ఆరాధించి ఆమె కృపకు పాత్రులవ్వాలి. వైభవలక్ష్మి వ్రతం చేసుకున్నచో సకల సంపదలు సిద్ధిస్తాయి అని చెప్పాడు. అంతటా పార్వతి, నాదా, వైభవలక్ష్మి ఎవరు? ఆ వ్రత విధానమేమి? మొత్తం నాకు సెలవీయండి అని వేడుకొంది. పరమేశ్వరుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం భృగుమహర్షి పరాశక్తిని ప్రత్యక్షం చేసుకోవాలని తీవ్రంగా తపస్సు చేశాడు. జగదాంబ అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంది. అమ్మ జగదాంబ, ఈ జగత్తునంతా శక్తి ముక్తి భుక్తులచే ప్రధాన అవసరాలుగా నడుస్తోంది. శక్తి పరమేశ్వరుని పత్ని అయిన పార్వతిగా విరాజిల్లుతోంది. ముక్తి చదువులకు ముక్తికి ఆదిదేవత అయిన సరస్వతిగా, విధాత అయిన బ్రహ్మదేవునికి భార్యగా విరాజిల్లుతోంది. భుక్తి అనగా జీవించు స్థితికారకమైన నీ వైభవ కళను నాకు కుమార్తెగా ప్రసాదించు తల్లి అని వరం కోరుకున్నాడు. జగదాంబ సరే అని తదాస్తు అని దీవించింది. వర ప్రభావం వలన భృగుమహర్షికి వైభవలక్ష్మి కుమార్తెగా జన్మించింది. భృగుమహర్షి ఆమెను స్థితికారకుడైన విష్ణుమూర్తికిచ్చి వివాహం చేశాడు. అర్హత కలిగిన వారందరికీ విభవమునిచ్చి ఐశ్వర్యవంతులను చేసింది మన వైభవలక్ష్మి. కానీ విభవము పొంది ఐశ్వర్యమదాంధుడైన ఇంద్రుడు చేసిన తప్పుకి దుర్వాసురుడు కోపించి ఇచ్చిన శాప ఫలితంగా సౌభాగ్యలక్ష్మి సాగర గర్భంలో నిక్షిప్తమైపోయింది. దుర్వాసురుడు శాపం వలన ఇంద్రుడు తన ఐశ్వర్యాన్నంతను కోల్పోయి బికారి అయ్యాడు. దారిద్ర్య బాధలను భరించలేని ఇంద్రుడు విష్ణువును శరణు కోరాడు. ఆశ్రయించిన ఇంద్రుణ్ణి రక్షించాలని మరియు తన భార్య అయిన లక్ష్మీదేవిని కూడా తెచ్చుకుందామని ఆలోచించి క్షీరసాగర మదనమే దీనికి తగిన తరుణోపాయమని విష్ణువు తలచాడు. ఆ కారణంగా మందరగిరిని కవ్వంగాను వాసుకి అనే సర్పమును క్షీరసాగరమును మదించగా వైభవలక్ష్మి తిరిగి ఆవిర్భవించింది.
ఇంద్రాదులు ప్రార్థనలు మన్నించి లక్ష్మీదేవి అష్టమూర్తులుగా మారింది. వారినే అష్టలక్ష్ములు అంటారు. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. అన్నింటిలోనూ సర్వోత్కృష్టమైనది ధనలక్ష్మి. ఈమెయే మానవ జీవన మనుగడకు ఆధారమై ఐశ్వర్యలక్ష్మిగా, వైభవలక్ష్మిగా వివిధ పేర్లతో పిలువబడుతోంది. క్షీరసాగరా నుండి పుట్టింది కావున క్షీరసాగర తనయ అని కూడా భక్తులు పిలుచుకుంటారు. ఈ వైభవలక్ష్మి సర్వైశ్వర్య ప్రదాయినిగా ప్రఖ్యాతిగాంచింది. ఈమెకు అభిమానం చాలా ఎక్కువ. తనకు గాని తన వారికి గాని అవమానం జరిగితే తట్టుకోలేదు. మిక్కిలి అభిమానవంతురాలు కదా. అందుచేత అపరాధాన్ని మన్నించదు. ఇందుకు నిదర్శనంగా ఒక పురాణ గాథను చెబుతాను వినమన్నాడు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు సాత్వికులో తెలుసుకునేందుకు ఒక పరీక్ష జరిగింది. దానికి లక్ష్మీదేవికి తండ్రి అయిన భృగుమహర్షే తగినవాడని న్యాయ నిర్ణేతగా నిర్దేశించారు. భృగువు సత్యలోకంలో ఉన్న బ్రహ్మను, కైలాసంలో ఉన్న శివుని పరీక్షించి వారి ప్రవర్తనకు కోపించి వారిద్దరిని శపించి తిన్నగా వైకుంఠానికి కూడా బయలుదేరారు. వైకుంఠంలో లక్ష్మీనారాయణులిద్దరూ ఉండి పాచికలాడుతున్నారు. భృగుమహర్షి రాకను వారిద్దరూ గమనించక ఆహ్వానించలేదు. భంగపడిన భృగువు అవమానం భరించలేక, కోపాన్ని నిగ్రహించుకోలేక, పైగా వారిద్దరూ తన సొంత కూతురు అల్లుడు అవడం వలన చనువుతో కూడా ఉండడంతో విష్ణువును వక్షస్థలంపై బలంగా తన్నాడు. అయినా విష్ణువు ఆగ్రహించక అత్యంత శాంతిమూర్తిగా భృగువును ఆరాధించి శాంతింపజేసి పంపించేశాడు. కానీ తన భర్త వక్షస్థలంపై తన్నిన వానిని శిక్షించకుండా వదిలివేసిన భర్త మీదను, చివరకు కన్నతండ్రి అయిన భృగువు మీద కోపించి లక్ష్మీదేవి వైకుంఠంలో ఉండలేకపోయింది. విపరీతమైన అభిమానం కలది కదా మన వైభవలక్ష్మి. కన్న తండ్రినైనా కట్టుకున్న భర్తనైనా వదిలేస్తుందేమో గాని భక్తుల పాలిట కల్పవల్లి అయిన ఆ వైభవలక్ష్మి భక్తులను వదులుకోగలదా? భక్తులందరూ ఆమె బిడ్డలే కదా. తనయులు తప్పులను తల్లి క్షమించలేకపోతే మరెవరు క్షమిస్తారు? అందుకే భక్తకోటిని ఉద్ధరించడానికి భూలోకంలో కోల్హాపురికి చేరింది. అచట వైభవలక్ష్మి మాతగా పూజలందుకుంది. పూర్వం పార్వతీపురంలో సుశర్మ అనే సచ్చరిత్రుడైన ఓ బ్రాహ్మణుడుండేవాడు. అతనికి నలుగురు కుమార్తెలు. వారు శీల, సుశీల, గుణశీల, వినయశీల అందులో పెద్దమ్మాయి శీల అత్యంత దైవభక్తుడైన తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేది. మిగిలిన ముగ్గురు కొంత అహంభావంతో ఉండేవారు. తల్లిదండ్రుల ప్రభావం వల్ల నలుగురు కూతుళ్ళు కూడా వైభవలక్ష్మి భక్తులయ్యారు. నలుగురికి నలుగురు మంచి యువకులనిచ్చి పెండ్లి చేశారు. శీల భర్త గొప్ప పండితుడు. సుశీల భర్త రాజస్థానంలో సైన్యాధిపతి. గుణశీల భర్త ప్రముఖ వ్యాపారస్తుడు. వినయశీల భర్త గొప్ప భూస్వామి. శీల భర్త తనే మహాపండితుడనని అహంకారంతో ప్రవర్తించసాగాడు. తన తెలివితేటలు, శక్తియుక్తులతోనే తనను అత్యంత గౌరవాభిమానాలు కలుగుతున్నాయని విర్రవీగాడు. ధనార్జన తన విద్య వల్లే సంభవించిందని, లక్ష్మీదేవి నన్ను కరుణించడమేమిటని గర్వపడసాగాడు. తన పాండిత్యం వల్ల తనకు సన్మానాలు, గౌరవాలు, పురస్కారాలు జరుగుతున్నాయని, తద్వారా ధనం ప్రాప్తిస్తుందని విర్రవీగుతూ వైభవలక్ష్మిని విస్మరించసాగాడు. ధనవంతులందరూ తన పాండిత్యానికి దాసోహులేనని అనుకున్నాడు. ఇదంతా పైనుంచి గమనిస్తున్న వైభవలక్ష్మి ఎలాగైనా ఈ పండితుడిని గుణపాఠం చెప్పాలని అనుకుంది. అతని కంటే గొప్ప పాండిత్యం కలవారిని మరొకరిని సృష్టించింది. అతని ముందు ప్రతి విషయంలోనూ శీల భర్త ఓడిపోయేవాడు. క్రమంగా శీల భర్త భ్రష్టుడయ్యాడు. సంసారమంతా చిన్నాభిన్నం అయింది. అహంకారం అతని జీవితాన్ని మార్చేసింది. ఇక సుశీల భర్త రాజస్థానంలో సైనిక హోదాలో ఉండి విశేష ధైర్య సాహసాలు కలబరుస్తూ తన వల్లే రాజ్యం నిలిచిందని, తన ధైర్య సాహసాల ముందు ప్రపంచమంతా దాసోహమేనని, తన బలం వల్లనే ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధించిందని అనుకొని మిక్కిలి అహంకారంతో ప్రతి వారిని గడ్డిపరకలా చూస్తూ ధనలక్ష్మి ప్రమేయమేమీ లేదని ధనగర్వంతో ప్రవర్తించసాగాడు. వైభవలక్ష్మి ఊరుకుంటుందా? ఎవరి అహంకారాన్ని ఎలా అణచాలో ఆమెకు బాగా తెలుసు. బలగర్వంతో విర్రవీగుతున్న సుశీల భర్త ఒకనాడు రాజ్యస్థానంలో ప్రముఖులతో ఘర్షణ పడ్డారు. తాను చెప్పిన పని చేయకపోతే చంపేస్తానని బెదిరించాడు. మహారాజు కోపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మని సైన్యాన్ని పంపాడు. దైవానుగ్రహం లేక ఒంటరివాడైన సుశీల భర్తను న్యాయస్థానంలో విచారించి రాజద్రోహిగా పరిగణించి జైల్లో పడేశారు. గుణశీల భర్త వ్యాపార ప్రముఖుడై గర్వపడసాగాడు. తన మేధాశక్తి, చాతుర్యము, మాటల గారడీ వలననే తానింతటి వాడినయ్యానని పొగరెక్కి ప్రవర్తించాడు. పూజలు, పునస్కారాలు మానివేశాడు. వైభవలక్ష్మిని విస్మరించాడు. అంతా తన ప్రజ్ఞేననుకొని గర్వపడుతున్న గుణశీల భర్తకు గుణపాఠం చెప్పాలని వైభవలక్ష్మీమాత తలంచింది. ఇతని ప్రవర్తన గిట్టని తోటి వ్యాపారులు సహకరించడం మానేశారు. ఎదుటివారిని గౌరవించని గుణశీల భర్తను అందరూ కలిసి అతన్ని వ్యాపారాన్ని నష్టపరిచారు. క్రమంగా గుణశీల భర్త యొక్క వ్యాపారం నష్టాల ఊబిలో పడిపోయింది. అప్పుల వాళ్ళు పీడించారు. తనకున్న ఆస్తినంతా అమ్మినా అప్పులు తీరలేదు. కటిక దరిద్రుడయ్యాడు. సంసారం సాగడం చాలా కష్టం. ఇక ఆఖరివాడైన వినయశీల భర్త స్వతహాగా మంచివాడే కాని అధిక ధనార్జన చేసినందువలన చెడు అలవాట్లకు బానిసయ్యాడు. చెడు స్నేహం వల్ల పూజలు, పునస్కారాలు, వ్రతాలపై ధన వ్యయం చేయటం వల్ల ప్రయోజనం లేదని భావించాడు. దుర్వ్యసనాలకు, దురలవాట్లకు పూర్తిగా ఖర్చు పెట్టడం వల్ల సంపాదించిన ఆస్తి అంతా హారతి కర్పూరం అయిపోయింది. పైగా అప్పులు పాలయ్యాడు. మానసిక ఒత్తిడితో మనిషి కృంగిపోయాడు. అతని ఇంట దరిద్రదేవత తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. పిల్లలు నిత్యము అన్నమో రామచంద్ర అంటూ అలమటించసాగారు. దానికి తోడు చీటికి మాటికి భార్యను చిత్రహింసలు పెట్టేవాడు. క్రమేపీ అల్లుళ్ళ సంసారం అష్టదరిద్రాల పాలయ్యింది. సుశర్మ వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటే మీ కష్టాలు తీరుతాయని ఎంత మొత్తుకున్నా ఎవరూ వినలేదు. నలుగురు కూతుళ్ళ సంసారం నట్టేట పాలైనందుకు సుశర్మ చింతించసాగాడు. కొంతకాలానికి అల్లుళ్ళు కూతుళ్ళు అంతా పశ్చాత్తాపడ్డారు. తమ తప్పు తాము తెలుసుకున్నారు. వైభవలక్ష్మి వ్రతాన్ని నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ పరిస్థితి దాపరించిందని గ్రహించారు. లక్ష్మీదేవిని కరుణించమని వేడుకున్నారు. పస్తులుండైనా సరే వైభవలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకున్నారు. తండ్రితో, నాన్నగారు తప్పు తెలుసుకున్నాం, నీవు చెబితే వినలేదు, ఎట్లాగైనా మాచే ఈ వ్రతం చేయించు అని తండ్రిని వేడుకొన్నారు. ఎంతైనా కన్న తండ్రి కదా, తప్పుతుందా మరి? సరేనని ఒక మంచి సుముహూర్తం నాడు మరల వారిచే సామూహికంగా వైభవలక్ష్మి వ్రతం చేయించారు. అయినా ఫలితం దక్కలేదు. ఎంతైనా లక్ష్మీదేవి కదా, తొందరగా అనుగ్రహిస్తుందా? వారినింకా పరీక్షిద్దామని పలు విధాలుగా ఆలస్యం చేస్తూ వారి ఓపికను పరీక్షించసాగింది. నానాటికి పరిస్థితులు దిగజారిపోకున్నా కూటికి కూడా గతి లేకపోయే స్థితిని అనుభవిస్తున్న ఆ నలుగురు అక్కా చెల్లెళ్ళు పట్టు వదలని విక్రమార్కుల్లా వైభవలక్ష్మి వ్రతాన్ని చేస్తూనే ఉన్నారు. కొంతకాలానికి వైభవలక్ష్మికి ఆ నలుగురు అక్కా చెల్లెళ్ళపై జాలి కలిగి ఒకనాడు ముసలి ముత్తైదువు రూపంలో వారికి కనిపించి, అమ్మాయిలు, వైభవలక్ష్మిని ప్రసన్నం చేసుకోవాలనే మీ ఆరాటం చూస్తుంటే నాకు ఆనందంగా ఉంది. ఆ వైభవలక్ష్మి కరుణించి ప్రసన్నురాలు కావాలంటే నేను చెప్పినట్లు ఆ వ్రతాన్ని ఆచరించండి. వ్రతలోపం జరిగితే విపరీతమైన ఆలస్యం జరుగుతుంది. కావున ఈ వ్రతలోపం రానీయకండి. నే చెప్పిన ప్రకారం చేయండి. మీరు మరలా మీ పూర్వస్థితిగతులు పొందుతారు అంటూ ఇట్లు చెప్పసాగింది. అక్క చెల్లెళ్ళు తరువాత శుక్రవారమే వ్రతాన్ని ఆరంభించారు. పరిస్థితి దయనీయ స్థితిలో ఉండుటచే నలుగురు రాగి పాత్రలనే కలశాలుగా ఉపయోగించారు. శీల రాగి నాణ్యాన్ని, సుశీల రూపాయి నాణ్యాన్ని, గుణశీల వెండి నాణ్యాన్ని, చివరిదైన వినయశీల తన బంగారు ముక్కు పుడకను కలశంలోకి ఉంచింది. అవే ధనలక్ష్మిగా భావించి పూజించారు. వైభవలక్ష్మి మాతకు భక్తే ప్రధానం కదా. ఎవరెవరు ఏ ఏ రూపాలలో పూజించి ఏ ఏ కోరికలు కోరుకున్నా ప్రసాదించేది. కావున వారందరినీ సమానంగానే కరుణించింది. శీల భర్త యొక్క ప్రతిభా పాటవాలు మరొక్క మారు వెలుగు చూశాయి. దాంతో ఆ దంపతులు పూర్వ వైభవాన్ని సంతరించుకున్నారు. సుశీల భర్త వైభవలక్ష్మి వ్రతమహత్యం వలన విడుదలైన రాజ్యానికొచ్చిన యుద్ధాన్ని తన ధైర్య సాహసాలతో ఎదుర్కొని విజయాన్ని సాధించి పెట్టాడు. రాజుగారు ప్రశంసలనందుకొని పూర్వపు హోదాను పొంది ఐశ్వర్యవంతుడై కలకాలం పిల్లాపాపలతో వర్ధిల్లాడు. వ్యాపారంలో నష్టపోయి కటిక దరిద్రాన్ని అనుభవించిన గుణశీల భర్త తిరిగి కొందరు స్నేహితుల సాయంతో వ్యాపారంలో మార్పులు చేసి అరుదైన అపరాల ఎగుమతి దిగుమతులు వ్యాపారంలో విశేషంగా లబ్ధి పొంది పూర్వ వైభవాన్ని పొందగలిగాడు. పరువు ప్రతిష్టలను దక్కించుకోగలిగాడు. ఆఖరి అమ్మాయి వినయశీల భర్తకు వైభవలక్ష్మి కృప వల్ల క్రమక్రమ జ్ఞానోదయమైంది. చెడు అలవాట్లు మనిషినెంత దిగజార్చుతాయో తెలిసి వచ్చింది. మిత్రులనందరినీ వదిలేశాడు. దుర్వ్యసనాలు మానుకున్నాడు. కుటుంబాన్ని పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ 10 మందిలో పేరు కలిగి సుఖంగా జీవించసాగాడు. అక్కా చెల్లెళ్ళు నలుగురు అతి తక్కువ కాలంలోనే తమ తమ పూర్వ వైభవాన్ని పొందగలిగారు. కావున స్త్రీ పురుషులు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఫలితం పొందవచ్చు. చేసిన పూజ వలన వైభవలక్ష్మి సంతుష్టురాలై ఇష్ట కామ్యార్థ సిద్ధి చేకూర్చుతుంది
అని ఈ కథను పార్వతితో శివుడు చెప్పుకొచ్చాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.